అధ్యక్ష, హిల్ట్ పాలసీ బయట విజన్ 2047 మీకే తెలంగాణ విజన్ 2047 డాక్యుమెంట్ పైన రెండింటిపైన జరిగిన చర్చలో మా పరిశ్రమల శాఖ మాత్యులు, అట్లాగే ఇరిగేషన్ శాఖ మాత్యులు, టూరిజం శాఖ మాత్యులు, మిగతా సభ్యులు అందరూ, ప్రతిపక్షాలకు సంబంధించిన సభ్యులు అందరూ కూడా చాలా సుదీర్ఘంగా, కూలంకషంగా దాని లోపల ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా అర్థం చేసుకొని సభకి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పడం కోసం చేసిన ప్రయత్నాన్ని అంతా కూడా అభినందిస్తూ ఉన్నాను అధ్యక్ష. అయితే ఈ HILT policy, Hyderabad Industrial Lands Transformation Policy అధ్యక్ష, ఈ పరిశ్రమలకు సంబంధించి హిల్ట్ పాలసీ రాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. హిల్ట్ పాలసీతో రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నింటినీ అమ్మకానికి పెట్టి 5 లక్షల రూపాయలు, 5 లక్షల కోట్లు, 5 లక్షల కోట్ల స్కామ్ జరుగుతుందని ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. వారి ఏంలోనే ఇంకో ఆయన 9,000 ఎకరాలని అమ్మకాన్ని పెట్టి 5 లక్షలు కాదు అంతకంటే ఎక్కువ ఉన్నాయని ఇంకో ఆయన అన్నాడు. అధ్యక్ష, ఈ రెండు స్టేట్మెంట్లతో రాష్ట్ర ప్రయోజనాలు మర్చిపోయి కేవలం మేము మాట్లాడతాం, గుడ్డగాల్చి మీదేస్తాం, ఆ మసి మీరు తూడ్చేసుకోండి అని చెప్పే విధానంతో ఈనాడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకత్వం ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు చేస్తాం. రాష్ట్ర ప్రయోజనాల కంటే వారి సొంత ప్రయోజనాలే ఎక్కువగా దృష్టిలో పెట్టుకొని ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిపోతా ఉన్నారు. అందుకే బీఎస్సీ సమావేశంలో హిల్ట్ పైన చర్చ జరగాలి అని అటు బీఎస్సీలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు, ఈవెన్ ప్రభుత్వం కూడా అధ్యక్ష, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద చర్చ జరగాల్సిందే, రాష్ట్ర ప్రజలకి వాస్తవాలు తెలియాల్సిందే. ఈ హిల్ట్ పాలసీ వల్ల రాష్ట్రానికి జరుగుతున్నటువంటి ప్రయోజనం ఏంది, వాళ్ళు చేసేటువంటి ప్రచారం వల్ల జరిగే నష్టం ఏంటో కూడా రాష్ట్ర ప్రజలు తెలియాలని వెంటనే చర్చకు ఒప్పుకున్నాం అధ్యక్ష.
చర్చకు ఒప్పుకొని దీనికోసం సీరియస్గా సబ్జెక్ట్ టాపిక్ పెడితే వారు సభను వాకౌట్ చేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. మరి చెప్పిన వాళ్ళు సభలో ఉండాలి కదా అధ్యక్ష, సభలో చర్చకు రావాలి కదా. బయట ఇచ్చిన స్టేట్మెంట్ మేము దానికి కట్టుబడి ఉన్నాం, దీని పూర్వాపరాలు ఇలా ఉన్నాయని సభలో రాష్ట్ర ప్రజలు చెప్పాల్సిన బాధ్యత నుంచి తప్పించుకొని పారిపోయి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు అధ్యక్ష. అందుకే మీ ద్వారా, సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ వాస్తవ విషయాలు తెలియటం కోసమే మా మంత్రులంతా చాలా సవివరంగా కొన్ని వివరాలు అందించారు అధ్యక్ష. నేను కూడా కొన్ని విషయాలు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ఆలోచనతోనే చెప్తాను అధ్యక్ష. నగరం పరిశ్రమలో అభివృద్ధి, నగరం కాలుష్యం, ప్రభుత్వాలు నిర్ణయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, దీని చుట్టే ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. హైదరాబాద్ నగరం ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా స్పీడ్గా పెరుగుతున్న 10 నగరాల్లో హైదరాబాద్ నగరం కూడా ఒకటని ఈ మధ్య ఇంటర్నేషనల్ స్టడీ ఒకటి చెప్పింది. హైదరాబాద్ నగరానికి సంబంధించి 1933లో హెచ్ఎంసి పెడితే ఆ హెచ్ఎంసి 1948 వరకు వచ్చేవరకల్లా 10 లక్షల జనాభా, 10 నుంచి 11 లక్షల జనాభా ఉన్నటువంటి నగరం అధ్యక్ష. ఈ 10 లక్షల వరకు ఉన్నటువంటి జనాభా రాను రాను పెరిగి ఈరోజు జిహెచ్ఎంసీగా మారి ఆ జిహెచ్ఎంసీ పరిధి కూడా ఔటర్ రింగ్ రోడ్ వరకు దాటి దాదాపు 1,40,00,000 జనాభాగా పెరిగే అంత పెద్ద నగరంగా ఇది ఎదిగింది అధ్యక్ష. ఎలా ఎదుగుతున్న నగరంలో ఈ నగరాభివృద్ధి కోసం, జీవనోపాధి కోసం ఆనాటి ప్రభుత్వాలు, నిజాం ప్రభుత్వం దగ్గర నుంచి మన ఈ ప్రభుత్వం వారికి కూడా పరిశ్రమల ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించడానికి కావాల్సిన అనేక చర్యలు తీసుకున్నారు అధ్యక్ష.